హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి.
Welcome to our channel Rayalaseema Atha
Konaseema కోడలండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. శ్రీరామనవమి సందర్భంగా మా అత్తయ్య గారండి వడపప్పు పానకం చలివిడి చేయాలనుకుంటున్నారండి. ప్రసాదాలు చేసే ముందర ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్, అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక
ఒక సబ్స్క్రైబ్
కూడా చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్ కాస్త ముందుకెళ్తుందండి మీ సబ్స్క్రైబ్ వల్ల. మర్చిపోకండి, తప్పకుండా చేసుకోండి. సరే అత్తయ్య గారండి, ముందుగా ఏం చేస్తారండి?
చెప్పండి. వడపప్పుకి పెసరబ్యాలు నానేసుకుందామమ్మా, కడిగి.
అలాగేనండి.
బాగా కడుక్కుందాం 2-3 సార్లు.
అలాగేనండి.
ఆ వాటర్ తీసుకోము.
వేయనా అత్తయ్య గారు?
వేయమ్మా కొద్దిగా.
చాలా అండి.
చాలే. 3 సార్లు 2 సార్లు శుభ్రంగా బాగా కడుక్కోవాలి. పద్మ నీళ్ళు ముంచుకోమ్మా కొద్దిగా దీంట్లో.
చాలా అత్తయ్య గారు.
చాలేమ్మా. ఒక గంట నానబెడదామమ్మా ఇలాగనే.
అలాగే అత్తయ్య గారు.
నానతాయి.
తర్వాత ఏం చేద్దామండి?
పానకం చేద్దామ్మా.
పానకానికి బెల్లం కూరలు కదండి.
అవుమా
అత్తయ్య గారు.
ఈ బెల్లం తురుమా.
అలాగే అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారండి, మా రాజమండ్రిలోని శ్రీరామనవమి అంటే చాలా సంబరంగా చేస్తారండి.
మీ రాజమండ్రిలోనే కదమ్మా, ఎక్కడ చూసినా శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి ఆలయాల్లో మొత్తం అన్ని ఆలయాలలో బాగా
అవునండి. కాకపోతే మాది రాజమండ్రి కదండి, మా ఇంటి పక్కనే రాముల వారి గుడి ఉంటదండి.
అవునా?
అవునండి, పెళ్లి రాట రాటిన కాడి నుంచి ఇంకా రాముల వారికి పందిరి రాట అండి.
పెళ్లి రాటంటే
పెళ్లి రాట అంటామండి మరి మేము. పెళ్లి రాట వేసిన కాడి నుంచి రాముల వారికి ఇంకా పందిరి అని మా ఏంటి మామిడి తోరణాలు, కొబ్బరాకులతో పందిరి ఇవన్నీ చేస్తారండి.
ఇక్కడ సైడ్ కూడా చేస్తారమ్మా.
అంతే కదండి.
ఇక్కడ సైడ్ కూడా చేస్తారు.
ఆ సీతారాముల వారి కోసం.
మాకు ఇంటి దగ్గర లేదు, దూరం ఉంది.
అవునండి, సీతారాముల వారికి శుభలేఖలు కూడా మా కాలనీ అంతా పంచి పెడతారండి.
గుళ్ళు దూరం. అవునా?
ఇంకా రాముల వారి కళ్యాణం వచ్చేసరికి ఇంకా ముందు నుంచే ఒడ్లు, అదే ధాన్యం అంటారు కదండి.
ధాన్యంలే.
ఆ ధాన్యం చేతులతో ఉల్చి అవునండి.
తలంబ్రాల కోసం కదా, తలంబ్రాల కోసం ఒలుస్తారు.
ఉలిచి రాముల వారి గుళ్ళో ఇస్తామండి. ఇంక ఈ కళ్యాణానికి
ప్రతి ఇంటికి వాళ్ళే ఇస్తారా, మీరు తెచ్చుకుంటారా వడ్లు ధాన్యం?
లేదండి, మేము వెళ్ళి తెచ్చుకుంటామండి.
ఎక్కడ గుడి కన్నా?
అవునండి, మా పక్కనే కదండి గుడి.
అవునులేమ్మా.
తలంబ్రాలు వేయడానికి ఆ తలంబ్రాలు పెళ్లి కాని వాళ్ళు ఉంటే నెత్తి చల్లుకుంటారంటే అండి, పెళ్లి అవుతుందని త్వరగా.
మాకైతే
మాకు అదో నమ్మకం అండి.
మా
రాముల వారి కళ్యాణం అయిన తర్వాత తలంబ్రాలు బియ్యం నెత్తి మీద వేసుకుంటే త్వరగా పెళ్లి కాని వాళ్ళకి త్వరగా పెళ్లి అవుతుందని అనుకుంటామండి మేము.
అమ్మో అమ్మో, ఇంత చిన్న ఏజ్ లో ఇంత తెలుసుకున్నావా నువ్వు?
అవునండి, మరి గుళ్ళకి వాటికి వెళ్తే మాకు అలాంటివి అన్ని చెప్తారు కదండి.
ఆహా, అవునులే.
వారం రోజుల పాటు రాముల వారి కళ్యాణం స్టార్ట్ రాటకాడి నుంచి బుర్రకథలు, కోలాటం, నాట్యం, ఇంక ఇలాంటివన్నీ చెప్తారండి.
అంటే వారం ముందు నుంచా ఆ రోజా?
ఆ పెళ్లి రాటేసిన కాడి నుంచి చేస్తారండి.
అంటే ముందు రోజు ఒక రోజా?
రోజుకు ఒకటని చెప్తారండి ప్రోగ్రాము.
ఆహా, ఎన్ని రోజుల నుంచి వేసింటారు అది రాట్న?
మోహన్ గారు పెళ్లి రాటకు కూడా ముహూర్తం ఉంటదండి.
అవునా?
అవునండి, పెళ్లి రాటేసిన కాడి నుంచి పందిరి, ఆ మామిడాకుల తోరణాలు, బంతి పూలతో తోరణాలు, అంతే కదండి.
అవునులే.
శ్రీరామనవమికి కళ్యాణం అంటే దంపతులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా కళ్యాణంలో కూర్చుంటారండి.
అవులే, కూర్చుంటారు. అవులే, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా కూర్చుంటారు కదా.
అవునండి. సర్లే అత్తయ్య గారు, పానకానికి బెల్లం సరిపోతుందండి?
ఏమో కొద్దిగా వేసేది.
తీసుకోండి.
ఇప్పుడు బెల్లం వేసుకున్నాం కదమ్మా, అలాగనే మిరియాలు యాలకులు వేసుకోవాలా.
అవునత్తయ్య.
ఇవి దంచుకోవాలమ్మా, మెత్తగా దంచుకుందాము.
సరే అత్తయ్య గారు, అలాగే అత్తయ్య గారు.
దంచుకుందామా? దంచుకుందాం.
అత్తయ్య గారు, ఇక్కడ ఎలా జరుగుతుందండి?
ఇక్కడ బాగా జరుగుతుందమ్మా, రామాలయంలో బాగా జరుగుతుంది.
అవునండి.
ఎలా అంటే బాగా పట్టు వస్త్రాలు చేస్తారు సీతారాములకి, అలంకరణ పూలు బాగా అందరు ఎవరు తోచినట్టు వాళ్ళు చేస్తారు, బాగా రెడీ చేస్తారు. రెడీ చేసి సీతారామ కళ్యాణం చేస్తారు. బాగా బాగా చేసినాక అంతా అయిపోయినాక మధ్యాహ్నము 12 అయిపోతుంది కదా సీతారాముల కళ్యాణం అంటే.
మా దగ్గర 2 1 గంట కూడా అయిపోతుందండి.
అవునా? కళ్యాణం 12 గంటలకు అయిపోతుంది.
దానికి ముహూర్తం ఉంటుంది కదండి.
ముహూర్తం 12 గంటలకు చేస్తారు.
భద్రాచలంలో మెయిన్ అంటండి.
12 గంటల కాడ 12 గంటలకు అయిపోయినాక ఇంకా వడపప్పు పానకము అవి ఇస్తారు. మనం వచ్చే ముందర, ఇంటికి వచ్చే ముందర పంచుతారు.
అవునండి.
అయిపోయింది. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఎండకి మనకు వస్తుంటాం కదా ఇంటికి, ఎండ అనేది అనిపించదు, వేడి అనిపించదు. ఇంకా అవి తాగింటాం బాగా.
అవునండి.
పానకము ఉడపప్పు తిని పానకం తాగుతాం కదా, చల్లగా బాగుంటది, ఎండని కూడా అనిపించదు ఆయన కళ్యాణం చూసి వచ్చినాక.
అయిపోయిందండి. అయిపోయింది అత్తయ్య గారు ఇది?
అయిపోయింది మా, మెత్తగా అయిపోయింది. ఇంకా తీసేసుకున్నాం.
తీసేయండి అత్తయ్య గారు.
మెత్తగా అయింది చూడు, మెత్తగా అయింది.
అవును అత్తయ్య గారు, పాతకాలం పద్ధతి అంటే పాతకాలం పద్ధతి అండి. ఇందులో దంచి బాగా మెత్తగా అయిందండి.
అవుమా, మెత్తగా అయిపోయింది, బాగుంటది
మామూలుగా అయితే నేనైతే మిక్సీ పడతాను గిర్రని.
మిక్సీ.
అవును అత్తయ్య గారు.
ఏమో నేనైతే ఇట్లే దంచుతమ్మా ఎప్పుడైనా కానీ. రోట్లో ఎక్కువ దంచడం అంటే ఇష్టం, ఎక్కువ రోట్లో దంచుకొని చేసుకోవడమే ఇష్టం నాకు. బెల్లం పొడి చేసేసుకున్నాం కదమ్మా ముందుగా.
అవు అత్తయ్య గారు.
ఇప్పుడు యాలకులు మిరియాలు దంచిన పొడి వేసేసి వాటర్ వేసుకుందాం, సరిపోతుంది.
పానకం తీయగానే ఉండాలి కదా అత్తయ్య గారు, తీపి ఘాటు సువాసన.
అవుమా, తీపి ఘాటు సువాసన ఉంది కదా, మిరియాలు వేసినాం ఘాటు ఉంటది, మిరియాలు వేసినాం కదా ఘాటు ఉంటది.
అవును అత్తయ్య గారు. అవును అత్తయ్య గారు.
ఇంకా ఏం వేసినాము?
బెల్లం వేసాము, యాలకులు సువాసన వస్తుంది.
బెల్లం వేసినాము, తీయగుంటది, యాలకు సువాసనకు ఉంటది. ఇంకా కొంతమంది అయితే నిమ్మకాయ రసం కూడా వేస్తారు.
అవును అత్తయ్య గారు, నిమ్మకాయ తెలియదులేండి.
ఏమో నేను ఎప్పుడు వేయలేదు మా, నిమ్మకాయ రసం నేను ఎప్పుడు వేయలేదు, వేసుకుంటారు కొంతమంది.
అవును అత్తయ్య గారు.
ఇప్పుడు తులసాకులు, తులసాకులు వేద్దాం, చాలా మంచిది కదా తులసాకు.
అవునండి, తులసాకు కూడా మంచిదటండి.
కాకుండా దగ్గు అది రాకుండా ఉంటది, రోగ నిరోధక శక్తి పనికొస్తుంది.
అత్తయ్య గారు. గుళ్ళో తీర్థంలో కూడా తులసాకు ఉంచుతారండి తీర్థం వేసేటప్పుడు.
వేసేద్దాం మనము తులసాకు.
అలాగే అత్తయ్య గారు. కొంచెం నలిపేస్తే ఇంకొంచెం బాగా
చిన్న పిల్లలకు బాగా నలిపేస్తే
ఇంకొద్దిగా వేయండి అత్తయ్య గారు.
కొంతమంది ఇది కూడా దంచుతారు కొద్దిగా.
అవును అత్తయ్య గారు, మరి దంచాల్సింది కదండి.
చిన్న పిల్లలు ఏం చేస్తారంటే తాగరు, తీసేస్తారు పక్కకని. కొంతమంది తీసేస్తారు ఆకులు అడ్డం వస్తున్నా తీసేస్తారు.
అవును అత్తయ్య గారు.
ఇది దంచేస్తే ఏమంటే దాంట్లో కలిసిపోతుంది,
సరే. అవును అత్తయ్య గారు.
తాగుతారు. వడపప్పు బాగా నానిందమ్మా, నీళ్ళు వంపేసుకుందాంగా, మొత్తం వంపేసుకుందాం.
అత్తయ్య గారు అవునండి. అలాగే అండి. అందులోకి బెల్లం వేస్తారండి?
లేదు మా, నేను బెల్లం వేయను, కొంచెం ఒకట్లు వేస్తాను,
అవునా, ఇది సరిపోతుందండి అయితే.
కొంచెం వేస్తా, చాలు.
ఇంకేం వేస్తారండి?
కొబ్బరి తురుము తురుమా, అందుకేమో వడపప్పులకి కొబ్బరికాయ తురుమా, తురుము బాగా తురుము చిన్నగా.
ఓ, ఈ కొబ్బరికాయ అందుకేనా? అలాగే అత్తయ్య గారు. కొబ్బరికాయ నేను ఎప్పుడు చూడలేదు అత్తయ్య గారు వడపప్పులో కొబ్బరికాయ వేసేది.
ఎప్పుడు చూడలేదా? నేను మా వాళ్ళు పక్కన వాళ్ళు అందరే చేసి చూస్తున్నాగా నేర్చుకున్నామ్మా నేను.
ఏం అత్తయ్య గారు, అవును మీ పక్కన ఎవరో వైశ్యస్ ఉండడం వల్ల.
వయసు ఉండడం వలన ఈ కొబ్బరి తురుము అది మా అమ్మ అమాయకురాలే కొద్దిగా ఇట్లే పెట్టేస్తుంది, ఉత్త వడపప్పు ఒక్కటే పెట్టేస్తుంది, పెసరపప్పు ఒక్కటి నానబెట్టి అవి ఒక్కటి పెడుతుంది మా అమ్మ. ఎవరైనా అంతే కదా, మా పక్కన అందరినీ చూసి చూసి నేర్చుకోవాలి కదా.
సరిపోద్ది కదా గారు ఇది అందులోకి వేసానండి, అంత వేసేస్తున్నాను.
సరిపోతుందిలే. వేసేయి. వేసేయి. అలాగనే కొద్దిగా యాలకులు, మిరియాల పొడి కొద్దిగా లైట్గా పైన చల్లుకోవాలి.
సరే అత్తయ్య గారు.
అలాగనే చిటికెడు ఉప్పు చల్లుకుందమ్మా దీంట్లో.
సరే అత్తయ్య గారు.
ఇదంతా బాగా కలుపుకుందమ్మా.
అలాగే అత్తయ్య గారు.
బాగా మొత్తం అన్నీ కలిసిపోవాలా, బాగుంటుంది.
అలాగే అత్తయ్య గారు.
అయిపోయింది, కలిసిపోయిందమ్మా.
పానకం అయిపోయింది, వడపప్పు అయిపోయింది, ఇంకా చలివిడి ఒక్కటే ఉంది అత్తయ్య గారు.
అయిపోయింది. చలివిడి ఒకటి.
చలివిడి రోట్లో దంచుతారా అత్తయ్య గారు?
అమ్మా పిండి దంచుకుందాం, బియ్యం పిండి.
సరే అత్తయ్య గారు.
బియ్యం పిండి దంచుకుందాం.
బియ్యం ఆల్రెడీ కడిగేసినట్టున్నారు కదా అత్తయ్య గారు?
కడిగి నానబెట్టుకునమ్మా, 3 సార్లు కడిగేసి బాగా శుభ్రంగా నానబెట్టేసుకున్నా. ఈ నీళ్ళు వంపేసి మెత్త పిండి దంచుకుందాం.
అత్తయ్య గారు. సరే అత్తయ్య గారు, దంచేసుకుందాం పదండి అయితే.
చలివిడికి బియ్యం బాగా దంచుకుందామా మెత్తగా.
అత్తయ్య గారు. సరే అత్తయ్య గారు. ఒకసారి నేను వెయ్యమంటారు ఇలాగా?
ఏయ్
అమ్మో నాకు రావట్లేదులే
అలా కాదులే, ఇలా
అత్తయ్య గారు. ఇలా దంచితే చేతులు నొప్పి వస్తాయి కదండి.
నొప్పి వస్తాయమ్మా, కానీ మనం బాగా తినాలంటే, మంచిగా తినాలంటే ఇట్లా రోట్లో దంచినది బాగుంటుంది.
సరే అత్తయ్య గారు.
మిక్సీలో వాటినేది అంత టేస్ట్ ఉండదు. పిండి చలివిడి
అలాగేనండి గారు. మెత్తగా అయిపోయినట్టుంది.
అయిందమ్మా, మెత్తగా అయింది. జల్లి పట్టుకుందాం.
అలాగే అత్తయ్య గారు. తర్వాత జల్లెడ పట్టాక బెల్లం వేస్తారా?
జల్లి పట్టుకుని జల్లి పడితే నూక ఉంటే వచ్చేస్తుంది పైకి. నూక వేసుకుందాం జల్లి.
అయితే వేయండి అత్తయ్య గారు జల్లెడ.
జల్లి పట్టమ్మా, జల్లి పట్టు,
పడతాను అత్తయ్య గారు, కింద పెట్టుకుని పడతాను.
జల్లి పట్టు. అట్లా రాదమ్మా, ఇట్లా అనాల. ఇట్లా అంటే జల్లి వస్తుంది.
తడిపిండి కదండి, అందుకే రావట్లేదండి.
ఇట్లా అంటే వస్తుంది. ఇక్కడ కొట్టాల. ఇప్పుడు ఎన్నోకి వచ్చింది కదమ్మా, తీసి మరీ దంచుకొని జల్లి పట్టుకోవచ్చు.
అవును అత్తయ్య గారు.
మనం ఇప్పుడు జల్లించుకున్నాం కదమ్మా, మరీ దీంట్లో వేసుకోవాలి.
అవును అత్తయ్య గారు.
రోట్లో వేసుకొని మరీ బెల్లం వేసి కలిపి దంచుకోవాలి, కలుస్తుంది,
చూస్తున్నారా అండి, ఈ రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటది అంటండి. కాకపోతే కొంచెం శ్రమ పడాలంతే.
చాలా టేస్ట్ ఉంటుంది. ఈ యాలకులు 2 ఒలిచి వేసుకున్నాం. యాలకులు వేస్తే సువాసన బాగుంటుందమ్మా.
సరే అత్తయ్య గారు. అలాగే అత్తయ్య గారు, నేను కూడా ఓన్లీ గింజలేనా అత్తయ్య గారు?
యాలకులు కంపల్సరీగా వేసుకోవాలి. గింజలే గింజలే ఏదైనా వేసుకోవచ్చు, ఎందుకులే.
సరే అత్తయ్య గారు, వేస్తానండి.
బెల్లం ఎప్పుడు వేసాను? ఇప్పుడు వేసాను.
వేసి
బెల్లం వేసేస్తున్నాను చూడండి. అత్తయ్య గారు బాగా జిగురుగా వచ్చిందండి బెల్లం, బాగా వచ్చింది.
జిగురు వచ్చిందమ్మా, బాగుంది.
దంచితే బాగా వచ్చిందండి. మేమైతే నీళ్ళు వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగేదా కొంచెం అలా కలిపేస్తామండి.
లేదమ్మా, బెల్లం బాగా జిగురు ఉంటే జిగురుగా బాగా వస్తుంది. బెల్లం పొడి పొడి ఉండే తీసుకుంటే జిగురు రాదు.
అవునండి, బాగుందండి.
అది బెల్లంలో కూడా తేడా ఉంటుంది మా. సరేమ్మా, అయిపోయింది.
సరే అత్తయ్య గారు, తీసేసుకుందామా అండి ప్లేట్?
ఇలా ముద్ద చేసుకుందమ్మా, బాగా బాగా ముద్ద చేసుకుని బాగా బాగుంటది ముద్ద.
అలాగే అత్తయ్య గారు. చూస్తున్నారు కదండి, మా పూజ కోసం పానకం, వడపప్పు, చలివిడి అయిపోయిందండి.
తెలుగు.
అంతేకాకుండా వీడియో చూసి వదిలేకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. మళ్ళీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకొక విషయం ఏంటంటే, శ్రీరామనవమి సందర్భంగా వీడియో చూసే ప్రతి ఒక్కరు కాకుండా అందరూ కూడా ఆ సీతారాములు తలుచుకుని కోరిక కోరుకోండి, నెరవేరుతుంది. బాయ్ అండి.
బాయ్.